యాని కాని చ పాపాని జన్మాంతర కృపాని చ, యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ, తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. మన సనాతన ధర్మంలో ఆలయ సందర్శనం అంటే కేవలం దైవ దర్శనం మాత్రమే కాదు, దాని వెనుక ఎంతో లోతైన ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ అర్థం దాగి ఉంది. అందులో అతి ముఖ్యమైనది ప్రదక్షిణం. ప్ర అంటే సర్వపాప వినాశనం, దక్షిణం అంటే కోరికలు నెరవేర్పటం. అసలు ప్రదక్షిణ అంటే ఏమిటి? ఆలయంలోనే కాకుండా మనం ఇంకో ఎన్నో చాలా రకాల ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం కదా, వాటి వెనుక ఉన్నటువంటి ఆయుర్వేద మరియు వైజ్ఞానిక రహస్యాలు ఏంటి? దైవ ప్రదక్షిణ వల్ల మన శరీరంలోకి చేరే పాజిటివ్ ఎనర్జీ ఏంటి? రావి చుట్టూ ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందనే ఆయుర్వేద వచనం వెనుక ఉన్న నిజమేంటి? అంగ ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం, ఆత్మ ప్రదక్షిణల మధ్య ఉన్న తేడా ఏమిటి? ఈరోజు మన వీడియోలో ప్రదక్షిణాల గురించి, వాటి సంఖ్యల గురించి మరియు ఏ ప్రదక్షిణం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. వీడియోలో చర్చించబోయే ముఖ్యాంశాలు మీరు గమనించండి.
ప్రదక్షిణం అనే పదానికి
ప్రదక్షిణం తిరగడం అని అర్థం. దీన్నే పరిక్రమం, క్రమణం అని అంటారు. ఆలయాల్లో చేసే ప్రదక్షిణల్లో రకాలు ఉన్నాయి. చేతులు జోడించి దేవుని ధ్యానిస్తూ ధ్వజస్తంభం నుంచి ప్రారంభించి తిరిగి ఆ చోటికి చేరుకుని దైవానికి నమస్కరించడాన్ని ఆలయ ప్రదక్షిణం అంటారు. దేవుడి చుట్టూ తిరగడాన్ని దైవ ప్రదక్షిణ అంటారు. ఆలయంలోనూ దేవతా విగ్రహాలలోనూ నిబిడీకృతమై ఉండేటటువంటి సానుకూల శక్తి విశ్వశక్తి అని, ఆ శక్తి ప్రదక్షిణ చేసే వారి శరీరాల్లో చేరి తద్వారా మనస్సు మీద ప్రభావాన్ని చూపుతుందని వైజ్ఞానికుల విశ్లేషణ. వేప, రావి, జమ్మి, మారేడు, ఉసిరి మొదలైన చెట్లకు, తులసి మొక్కకు చేసేది వృక్ష ప్రదక్షిణం.
ముఖ్యోద్దేశం ఆరోగ్యం ఇనుమడించడం, సంతానార్థం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల ఔషధీయ తరంగాలు గాలి ద్వారా శరీరాన్ని తాకుతాయని, ఫలితంగా గర్భదోషాలు తొలగిపోయి సంతానం కలగడానికి మార్గం సుగమం అవుతుందని సుగమం అవుతుందని ఆయుర్వేద వచనం. నేల మీద పడుకుని అవయవాలన్నీ నేలకు తగిలేటట్లుగా ఆలయం చుట్టూ దొర్లుకుంటూ చేసేది అంగ ప్రదక్షిణం. ఆలయ ప్రాంగణంలో మాత్రమే చెయ్యాలి. దేవతా నిలయాలైన కొండల చుట్టూ చేసేదాన్ని గిరి ప్రదక్షిణం అంటారు. సింహాచలం, అరుణాచలం లాంటి గిరి ప్రదక్షిణాల ఫలితం ఏంటి అంటే ఆరోగ్యం, ఆధ్యాత్మిక భావన ఉంటుంది. ఇంట్లో పూజలు చేసేటప్పుడు కుడివైపు తన చుట్టూ తాను తిరగడాన్ని ఆత్మ ప్రదక్షిణ అంటారు. తల్లిదండ్రులకు ప్రదక్షిణలను పితృ ప్రదక్షిణాలు అంటారు. గురువుకు చేసేది గురు ప్రదక్షిణ. మరొక ప్రధానమైన ప్రదక్షిణం అగ్ని ప్రదక్షిణం. అగ్నిహోత్రం చుట్టూ దీన్ని ఆచరిస్తారు. వివాహ సమయంలో వధూవరులు, ఉపనయన సమయంలో వటువు, దత్తత స్వీకార సమయంలో దంపతులు, యజ్ఞ సంపూర్తి సమయంలో యాగకర్త, ఇంకా అనేక సందర్భాలలో అగ్నికి ప్రదక్షిణం చేస్తారు. హుతం చేసే ద్రవ్యాల ప్రభావం, అగ్నిలో ఉండే సుగుణాల మేళవింపుతో ప్రదక్షిణం ఆచరించే వారికి ఆరోగ్యం ఇనుమడించటం దీని ఫలితం. ఆవు చుట్టూ చేసేది గోప్రదక్షిణం. ఇది అత్యం అత్యంత ఇది ఈ ఆవు చుట్టూ చేసేదాన్ని గోప్రదక్షిణం అంటారు. ఇది అత్యంత పుణ్యప్రదమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం సాయంకాలం వేళల్లో సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి ఆత్మ ప్రదక్షిణ చేస్తే దాన్ని సర్వసిద్ధి ప్రదక్షిణం అంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ ప్రదక్షిణం చేయటానికైనా నియమిత సంఖ్య ఉంది. ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి, నూట పదహారు ఇలా అన్నమాట.
నిర్వచనం. పరిక్రమం అంటే ఏమిటి? వైజ్ఞానిక కోణం, ఆలయంలో ఉండే విశ్వశక్తి మన మనసుపై చూపే ప్రభావం, వృక్ష ప్రదక్షిణం, వేప, రావి, తులసి మొక్కల చుట్టూ తిరగటం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఈ ఆరోగ్య ప్రయోజనాలు రకరకాలన్నమాట. అంగ ప్రదక్షిణం, గిరి ప్రదక్షిణం, అగ్గిరి ప్రదక్షిణం మరియు గో ప్రదక్షిణల విశిష్టత, నియమాలు, ప్రదక్షిణాలు ఎన్నిసార్లు చేయాలి, అది ఒకటి, మూడు, పదకొండు, ఇరవై ఒకటి, నూట ఒకటి. ఇప్పుడు చూశారు కదా, ప్రదక్షిణ అనేది కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, అది మన ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను కాపాడే గొప్ప వైజ్ఞానిక ప్రక్రియ. మన పెద్దలు చెప్పినట్టుగా భక్తితో చేసే ప్రతి ప్రదక్షిణ మనలోని ప్రతికూల శక్తిని తొలగించి సానుకూలతను నింపుతుంది. వచ్చేసారి మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకొని పూర్తి ఏకాగ్రతతో ప్రదక్షిణలు చేస్తారని ఆశిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు.